హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక మంచి money saving idea అయితే చెప్తానండి. money saving ఐడియాతో పాటు నా బర్త్డే వ్లాగ్ అయితే ఉంటుందండి. ఈరోజైతే నాది పుట్టినరోజు, మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము సింపుల్గా అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా మన ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. అండ్ money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా ఉన్నాయి. అంటే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్, గోల్డ్ స్కీమ్స్ గురించి అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ వీడియోస్ కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియోస్ ఒకసారి చూడండి. అంటే money saving ideas అంటే monthly money saving ideas and yearly money saving ideas అవి మన ఛానల్లో ఉంటాయి వీడియోస్. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవ్ చేసుకోవచ్చు అనే వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయండి. అండ్ స్కీమ్స్ అంటే గోల్డ్ స్కీమ్స్ గురించి అండ్ అలానే పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ గురించి అండ్ అలానే బ్యాంక్ స్కీమ్స్ గురించి అయితే ఉంటాయి. అంటే మనం దాచుకున్న డబ్బుల్ని రెట్టింపు చేసుకోవాలంటే ఏదైనా స్కీమ్స్లో కట్టుకుంటే డబ్బులు రెట్టింపు అవుతూ ఉంటాయి కదండి. అలాంటి స్కీమ్స్ గురించి అయితే మన ఛానల్లో ఉన్నాయి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము ఇంట్లో ఉంటూనే మనం చేసే ఖర్చుల్లోనే కొంచెం కొంచెం ఖర్చు తగ్గించుకుంటూ చక్క డబ్బులు అనేటివి సేవ్ చేసుకోవచ్చు కదా. అలాంటి సేవింగ్స్ ఐడియాస్ అయితే మన ఛానల్లో ఉంటాయండి వీడియోస్. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆ వీడియోస్ ఒకసారి చూడండి ఈ వీడియో చూసిన తర్వాత. ఇంకా ఈ వీడియోలో అయితే నేను గారెలు ఎలా వేసుకుంటాను అనేది చూపిస్తాను. అండ్ పుట్టినరోజుని మేము సింపుల్గా ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అనేది కూడా చెప్తానండి. అంటే మధ్యతరగతి వాళ్ళము ఇలాంటి సెలబ్రేషన్స్ చేసుకోవటం అవసరమా అనేసి అయితే అనుకోవచ్చు చాలామంది. కానీ అప్పుడప్పుడు ఇలాంటి సెలబ్రేషన్స్ అనేటివి చేసుకుంటూ ఉండాలి కదండి. మా అమ్మ వాళ్ళు ఒక విధంగా చేసేవాళ్ళు నా బర్త్డే అనేది, అంటే పెళ్ళి కాకముందు. పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ ఇంకొక విధంగా ఇలా చేస్తూ ఉన్నారు. అంటే పెళ్ళి కాకముందు అమ్మ వాళ్ళ దగ్గర ఉండంగా అయితే కేక్ కటింగ్స్ అలాంటివి అయితే మాకు పెద్దగా తెలియదండి. పెద్దగా కేక్ కటింగ్స్ అవి కూడా చేసేవాళ్ళం కాదు. నార్మల్గా స్కూల్స్కి అది వెళ్తూ ఉండేవాళ్ళం కదా. స్కూల్స్కి వెళ్ళినప్పుడు అలా స్కూల్లో పిల్లలకి అలా చాక్లెట్స్, టీచర్స్కి చాక్లెట్స్ అలా ఇస్తూ ఉండేవాళ్ళము. కొత్త డ్రెస్ తెచ్చుకునే తెచ్చేదమ్మ, ఇంకా కొత్త డ్రెస్ వేసుకొని ఇంకా పిల్లలకి స్కూల్లో టీచర్స్కి అలా చాక్లెట్స్ అవి ఇస్తూ ఉండేవాళ్ళము. ఇంకా అదే birthday celebrations మాకు. కేక్ కటింగ్స్ అంటే అలాంటివి అయితే ఏం పెద్దగా చేసేవాళ్ళం కాదండి. పెళ్ళి కాకముందు అసలు నేను ఫ్రా కేక్ కటింగ్ అనేది అసలు ఎప్పుడూ చేయలేదండి. అసలు మాకు అసలు తెలియదు కూడా కేక్ కటింగ్ గురించి అసలు అలాంటివి ఏమీ కూడాను పెళ్ళి కాకముందు. మా అమ్మ అయితే ఉదయాన్నే లెగవగానే స్వీట్ ఏదైనా చేసేది, అంటే పాయసం కానీ అలాంటివి ఏమన్నా ప్రిపేర్ చేస్తూ ఉండేది. ఇంకా పెళ్ళైన తర్వాత నేనే ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి కదా. ఇంకెప్పుడైనా ఇలా గారెలు అవి వేస్తూ ఉంటాను. అండ్ ఎప్పుడన్నా ఇంట్లో నేను కూడా పాయసం కానీ గులాబ్ జామ్ కానీ అవి చేస్తూ ఉంటానండి. ఇంకా మా హస్బెండ్ అయితే సింపుల్గా ఒక కేక్ అయితే తెచ్చి ఆ కేక్ అయితే కట్ చేపిస్తూ ఉంటారు. ఇలానే చేసుకుంటూ ఉంటాము బర్త్డేస్ అనేటివి. పిల్లల బర్త్డేస్ కూడా ఇలానే సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. నా బర్త్డే కూడా ఇలానే సెలబ్రేట్ అనేది చేస్తూ ఉంటారండి మా హస్బెండ్.
ఇంకా ఈ వీడియోలో నేను money saving ఐడియా గురించి చెప్తానని చెప్పాను కదండి. అంటే మనకు వచ్చే శాలరీలోనే మనం ఖర్చులు అనేటివి కొన్నిట్లో కొన్నిట్లో తగ్గించుకుంటే డబ్బులు అనేటివి కంపల్సరీగా సేవ్ చేసుకోవచ్చు కదా. అంటే మనము ఇప్పుడు ఖర్చులు తగ్గించుకోవటం అంటే అసలు ఏమీ కొనకుండా ఉండటం కాదండి. కొనే వాటిల్లోనే మనము పొదుపుగా ఆలోచించి కొంచెం ఖర్చులు అనేటివి మేనేజ్ చేసుకుంటూ ఉంటే డబ్బులు అనేటివి సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు కదా. ఇంకా మనము రోజుకి ఒక ఇరవై రూపాయల చొప్పున సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక వన్ ఇయర్ పాటు రోజుకు ఒక ఇరవై రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఏడు వేల మూడు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. అదే మనము రోజుకు ఒక నలభై రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, పద్నాలుగు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనము రోజుకు ఒక అరవై రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అండ్ అలానే మనం రోజుకు ఒక ఎనభై రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. అండ్ అలానే మనము రోజుకు ఒక వంద రూపాయల చొప్పున ఒక మూడు వందల అరవై ఐదు రోజుల పాటు సేవ్ చేసుకున్నాం అనుకోండి, ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు కదా. ఇలా మనము రోజుకి ఎంతో కొంత మనీ అనేది సేవ్ చేసుకుంటే వన్ ఇయర్కి మనకి ఇలా ఒక పెద్ద అమౌంట్ అనేది అవుతూ ఉంటుంది కదా. ఇలా మన ఛానల్లో one year money saving ideas and monthly money saving ideas ఉన్నాయి. అండ్ మనకు వచ్చే శాలరీని మనం ఎలా ఖర్చులు చేసుకుంటే డబ్బులు సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఆ వీడియోస్ కూడాను. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఇస్తాను వీడియోస్. మనకి రోజుకి ఒక మూడు వందల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళ దగ్గర నుంచి నెలకి ఒక ఇరవై వేల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళకి వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. అంటే రోజుకి మూడు వందల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళకి ఉన్నాయి. అండ్ అలానే రోజుకి ఒక ఐదు వందల రూపాయల శాలరీ వచ్చే వాళ్ళకు ఉన్నాయి. అండ్ అలానే మంత్లీ మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, నెలకు ఒక పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు అలా శాలరీ వచ్చే వాళ్ళు ఉంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ కోసం కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయండి. అంటే మనము ఖర్చులు ఎలా చేసుకోవాలి, ఆ ఖర్చుల్ని ఎలా చేసుకుంటే డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు అనే వీడియోస్ అయితే ఉన్నాయి మన ఛానల్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. మనలాంటి మధ్యతరగతి ఆడవాళ్ళము మనం ఇంట్లో చేసే ఖర్చుల్లోనే కొన్నిట్లో కొన్నిట్లో ఖర్చులు అనేటివి తగ్గించుకుంటే డబ్బులు సేవింగ్స్ అనేటివి చేసుకోవచ్చు కదండి. ఆ కొన్నిట్లో కొన్నిట్లో అంటే కూరగాయల దగ్గర అండ్ సరుకుల దగ్గర అండ్ అలానే మనము డ్రెస్సెస్ అవి కొంటూ ఉంటాం కదండి, వాటి దగ్గర అలా కొన్నిట్లో కొన్నిట్లో ఖర్చులు అనేటివి తగ్గించుకుంటే డబ్బులు సం కంపల్సరీగా సేవ్ చేసుకోవచ్చు కదండి. మేమైతే సరుకులు అయితే వన్ మంత్ టూ మంత్స్కి ఒకసారి తెచ్చుకుంటామండి. అంటే ఈ మంత్ తెచ్చుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మంత్ కూడా అవే సరుకులు యూజ్ చేస్తాను. ఆ తర్వాత మంత్ అనేది సరుకులు అనేటివి తెచ్చుకుంటూ ఉంటాము. అండ్ గ్యాస్ కూడా అంతే చేస్తూ ఉంటాము. అండ్ బియ్యం కూడా అలానే చేస్తూ ఉంటామండి. బియ్యం కూడాను ఒక పదిహేను వందలు పెట్టి ఒక వన్ మంత్ తెచ్చుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మంత్ కూడా ఆ బియ్యమే వచ్చేలాగైతే యూజ్ చేస్తూ ఉంటాను. తర్వాత మంత్ బియ్యం అనేది తెచ్చుకుంటూ ఉంటాము. అండ్ గ్యాస్ కూడా అంతేనండి. గ్యాస్ కూడా ఈ మంత్ తెచ్చుకున్నాం అనుకోండి, నెక్స్ట్ మంత్ కూడా ఆ గ్యాసే వచ్చేలాగా మేనేజ్ చేసుకుంటూ వాడుతూ ఉంటాను. మొన్న ఎవరో ఒకళ్ళు అయితే కామెంట్ చేశారు, టూ మంత్స్ ఎలా వస్తుంది గ్యాస్ అని చెప్పేసి అని. నేనైతే ఎక్కువ ఎక్కువ వంటలు ఏం ప్రిపేర్ చేయనండి. నార్మల్గానే టిఫిను, రైస్, అన్నము అండ్ కూర అలా అలా ప్రిపేర్ చేస్తూ ఉంటానండి.
అంతేకాని ఎక్కువ ఎక్కువ వంటలు ఏం ప్రిపేర్ చేయను, సింపుల్గానే చేస్తూ ఉంటాను వంటలు. అందుకని చెప్పేసి మాకు టూ మంత్స్ అయితే వస్తుంది గ్యాస్ అనేది. ఏదైనా మనము డబ్బులు సేవింగ్స్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. అంటే మనము అడ్జస్ట్ అయ్యేదాన్ని బట్టే ఉంటుంది. ఆడంబరాలకు పోయి డబ్బులు ఎక్కువ మనము ఖర్చులు చేసామనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఆ ఖర్చులు చేసిన డబ్బులు అనేటివి మనకి ఎవరు ఇవ్వరు కదా. ఒకళ్ళని చూసి మనము ఎప్పుడూ కూడాను వాళ్ళు ఏదో ఖర్చు చేస్తున్నారు, వాళ్ళు ఏదో కొనుక్కుంటున్నారు, మనం కొనుక్కోవాలనేసి అయితే ఎప్పుడూ చేయకూడదండి. మేమైతే ఇలానే ఆలోచిస్తూ ఉంటాము. ఇంక ఈ వీడియోలో అయితే గారెలు అయితే చేస్తున్నానండి. ముందు రోజు నైటు ఈ మినపప్పు ఉంటాయి కదా, ఈ మినపప్పు అయితే నానబెట్టేసేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ బాగా వాష్ చేసేసేసుకొని మిక్సీలో అయితే వేసుకున్నానండి. గ్రైండర్ అది ఏం లేదు నా దగ్గర, మిక్సీయే యూస్ చేస్తూ ఉంటాను పిండి వేయటానికైనా అన్నిటికీ కూడాను. మిక్సీలో అయినా కానీ గారెలు బాగానే వస్తాయి. మనం మిక్సీ వేసుకునేటప్పుడు వాటర్ ఏం యాడ్ చేయకూడదండి. గారెల పిండిలోకి వాటర్ ఏం యాడ్ చేయకుండా ఒక అల్లం ముక్కను, రెండు పచ్చిమిరపకాయలు కానీ ఒక పచ్చిమిరపకాయ కానీ అలా వేసుకోవాలి మన కారానికి తగినట్లు. ఓ చిన్న అల్లం ముక్క అయితే వేసుకొని మిక్సీ అయితే వేసుకునేటప్పుడు ఇలా వేసుకొని తర్వాత మిక్సీ వేసుకున్న తర్వాత ఈ పిండి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆనియన్స్ కావాలి అనుకుంటే వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ కట్ చేసి వేసాను. ఒక్కొక్కసారి అయితే ఆనియన్స్ మిక్సీలోనే వేసేస్తూ ఉంటానండి. ఈ పప్పుతో పాటే ఆనియన్స్ కూడా మిక్సీలో అయితే మెత్తగా పేస్ట్ అయితే అవుతాయి. ఇంక ఈసారి అయితే నేను ఆనియన్స్ సపరేట్గా కట్ చేసి పిండిలో అయితే కలిపేసేసుకున్నాను. మనం పిండిని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని గారెలు కనుక వేసుకున్నామంటే చాలా బాగా అయితే వస్తాయి. ముందు నేను మిక్సీ వేసేటప్పుడు ఆయిల్ అయితే వేసుకొని ప్యాన్ మీద ఆయిల్ అయితే ఉంచుకుంటాను హీట్ చేసుకొని, అంటే సిమ్లోనే పెట్టుకొని వేడి చేసుకుంటాను ఆయిల్. ఆయిల్లో ఇలా చిన్న చిన్నగా ఇలా గారెలు అయితే వేసుకొని ఇంకా ఆయిల్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటూ ఉంటానండి. ఇలా చేత్తో వేయటం రాని వాళ్ళు ఆయిల్ కవర్స్ ఉంటూ ఉంటాయి కదా, ఆయిల్ కవర్స్ మీద వేసుకోవచ్చు. అండ్ అలానే పాల ప్యాకెట్స్ ఉంటూ ఉంటాయి కదండి కవర్స్, ఆ కవర్స్ మీద అయినా వేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ అప్లై చేసేసి, ఆయిల్ అప్లై చేయటం మీకు ఇష్టం లేదు అనుకుంటే కొంచెం వాటర్ అప్లై చేసుకొని గారెలు అనేటివి వేసుకుంటూ ఉండొచ్చండి. నాకు ఇలా చేత్తో వేయటం అలవాటు అయిపోయింది, ఇంక నేను ఇలా చేత్తోనే వేస్తూ ఉన్నాను. డబ్బులు సేవింగ్స్ చేసుకోవాలని చెప్పాను కదండి, ఇలాంటి వాటి దగ్గర మనం డబ్బులు అనేటివి సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే బయట ఫుడ్ అవాయిడ్ చేయడం బెస్ట్ అండి. అంటే ఎప్పుడన్నా తింటాం తినొచ్చు, కానీ రోజు బయట ఫుడ్ తిన్నామనుకోండి మనకి డబ్బులు ఖర్చు అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. మనం ఇలా ఒక నాలుగు గారెలు కొనాలంటే బయట ఒక ఫిఫ్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ అలా తీసుకుంటూ ఉంటారు కదండి. అదే మనము ఒక కేజీ మినపప్పు ఒక రెండు వందలు పెట్టి కొనుక్కున్నాం అనుకోండి, దాంట్లో ఒక పావు కేజీ మినపప్పు కనుక మనము నానపెట్టుకొని ఇలా గారెలు వేసుకున్నాం అనుకోండి, మనకు దగ్గర దగ్గరగా ఒక ఇరవై ఇరవై గారెలు దాకా అయితే వస్తాయి కదండి.
నేనైతే గారెలు అండ్ దోశలు కానీ ఇంకా ఇడ్లీస్ కానీ ఇంకా టిఫిన్స్ అన్నీ కూడాను మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. ఎప్పుడన్నా వీలు కుదిరినప్పుడు బయట అయితే తెప్పించుకుంటూ ఉంటాము, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాము. అండ్ ఫుడ్ కూడా అండి, ఎప్పుడన్నా బయటికి ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటేనే బయటికి వెళ్ళి తింటాం, కానీ అస్తమానం ఏం వెళ్ళము, ఇంట్లోనే కుక్ చేసుకుంటూ ఉంటాము. నాన్ వెజ్ ఐటమ్స్ కానీ వెజ్ ఐటమ్స్ కానీ ఏవి తినాలన్నా కానీ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. పెళ్ళి కాకముందు నాకు వంటలు ఏం పెద్దగా రావండి. నేను కూడా యూట్యూబ్ చూసే వంటలు అనేటివి నేర్చుకుంటూ ఉన్నాను. చేయంగా చేయంగా అవే అన్నీ వస్తూ ఉంటాయి కదా. ఇంకా గారెల్లోకి చట్నీ అయితే చేశానండి. నార్మల్ పల్లీల చట్నీ ఉంటాయి కదా, ఆ చట్నీ అయితే చేశాము. మా అమ్మ వాళ్ళు అయితే వచ్చారు. నాది పుట్టినరోజు అని చెప్పాను కదా, ఇంకా బర్త్డే అని చెప్పేసి అమ్మ వాళ్ళను చెల్లి వాళ్ళు కూడా వచ్చారండి. మా అమ్మను మా చెల్లెళ్ళు ఇద్దరు అయితే వచ్చారు. మేము ఇలా ఎప్పుడన్నా ఇంటికి చుట్టాలు ఇలా వచ్చినప్పుడు ఎప్పుడన్నా వాళ్ళని బయటికి తీసుకువెళ్ళాలని చెప్పేసి బయట ఫుడ్ తినడానికైతే తీసుకువెళ్తామండి. ఇంకా విడిగా మేము ఇంట్లోనే కుక్ చేసుకుంటూ ఉంటాము. అప్పుడప్పుడు అమ్మ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కానీ ఇంట్లోనే కుక్ చేస్తూ ఉంటాము. ఎప్పుడన్నా వెళ్ళాలి అనిపించినప్పుడు మాత్రమే బయటకు అది తీసుకెళ్తూ ఉంటాము. బయటకు వెళ్ళి కొంచెం ఫుడ్ అనేది తినేసి వస్తూ ఉంటాము. అది కూడాను ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టేం తినంలేండి, నార్మల్గానే మా బడ్జెట్కి తగ్గట్టే తింటూ ఉంటాము. ముందుగానే బడ్జెట్ అనేది వేసుకుంటూ ఉంటామండి. ఈ మంత్ ఏమేమి ఖర్చులు ఉన్నాయి, ఈ మంత్ మనము వీటిలో ఖర్చు తగ్గించుకొని వీటిలో ఖర్చు పెంచుకోవాలి అని చెప్పేసి ముందుగానే ప్లాన్ చేసుకొని చేసుకుంటూ ఉంటామండి ఖర్చులు అనేటివి. ఇంకా మార్నింగ్ ఇలా గారెలు అయితే తినేసేసాము. ఇంట్లోనే గారెలు వేసేసేసాను. గారెలు తినేసేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసేసి ఇంకా పూజ అయితే చేసుకొని ఇంకా బయటకైతే వెళ్ళామండి ఫుడ్ తినడానికి. అంటే అమ్మ వాళ్ళు కూడా వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు ఎప్పుడన్నా వస్తారండి మా దగ్గరికి మా అమ్మ వాళ్ళు. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారని చెప్పేసి బయటకైతే తీసుకువెళ్ళాము. అమ్మ అయితే రాలేదులేండి, చెల్లెళ్ళిద్దరను నేను మా వారు పిల్లలిద్దరము వెళ్ళాము. అమ్మ అయితే ఇంట్లోనే ఉంది. ఇంకా బయట అయితే ఫుడ్ తినేసేసి ఇంటికి వచ్చేసేసిన తర్వాత ఈవినింగ్ టైము కేక్ అయితే కటింగ్ అయితే చేసామండి. చెల్లి వాళ్ళు కేక్ తెప్పించారు. ఎప్పుడు మా హస్బెండ్ తెప్పించి కట్ చేపిస్తూ ఉంటారు కేకు. ఈసారి మా చెల్లి వాళ్ళు వచ్చారు కదా, ఇంకా మా చెల్లి వాళ్ళు ఇద్దరే ఆర్డర్ చేసి కేక్ని స్విగ్గీలో వాటిలో ఆర్డర్ అవి చేస్తూ ఉండొచ్చు కదా, వాటిలో అయితే ఆర్డర్ చేశారు. ఇంటికే వచ్చింది కేక్ అనేది. ఇంక ఇంటి దగ్గరే కేక్ కటింగ్ అయితే చేసామండి. నాకైతే తెలీదు వాళ్ళు అలా కేక్ తెస్తున్నారని చెప్పేసి. మా పిల్లలిద్దరూ చెప్పారు, పిన్ని వాళ్ళిద్దరూ కేక్ తెప్పిస్తున్నారు, కేక్ కట్ చేయాలి మమ్మీ ఈరోజు నువ్వు అని చెప్పి సర్ప్రైజ్ ప్లాన్ చేశారండి. మార్నింగ్ టైం అయితే బయటకైతే వెళ్ళాము ఫుడ్ తినడానికి. నేను మీకు షార్ట్ వీడియో పెట్టాను, దాంట్లో చూసే ఉంటారు చాలామంది. ఇంక ఈవినింగ్ టైము ఇంక ఇలా అయితే కేక్ కటింగ్ అయితే చేసామండి. పిల్లలు, నేను, ఇంకా మా వారు, మా చెల్లెలిద్దరు, మా అమ్మ అందరం కలిసి కేక్ కటింగ్ అయితే చేసుకున్నాము. కేక్ కటింగ్ చేసుకొని ఇంక ఇంట్లోనే తల ఒక పీస్ అయితే తినేసేసి ఇంక ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటూ ఉంటారు కదండి ఫ్రెండ్స్, వాళ్ళకి తల ఒక ముక్క అయితే ఇచ్చాను. తక్కువేలేండి కేకు, ఒక హాఫ్ కేజీ కేక్ అయితే తెచ్చుకున్నాము. అది కూడా కూల్ కేక్ కదా, ఇంకా త్వరగా అయితే కట్ చేసేసాము ఎర్లీగానే.
ఇలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఆ ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను దీంట్లోనే, చూడండి. మా ఛానల్లో చాలా money saving ideas అయితే ఉన్నాయండి. అండ్ money saving ఐడియాస్తో పాటు స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయండి. అంటే మనం దాచుకున్న డబ్బులు రెట్టింపు చేసుకోవాలంటే స్కీమ్స్లో కట్టాలి కదా, అలాంటి స్కీమ్స్ గురించి కూడా వీడియోస్ ఉన్నాయి. అండ్ గోల్డ్ కాయిన్స్ గురించి ఉన్నాయి. అండ్ గోల్డ్ జ్యువెలరీ కొంటే బెస్టా, గోల్డ్ కాయిన్ కొంటే బెస్ట్ అనే వీడియోస్ అయితే ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.